Hi friends, Vikarabad district Chowdapur village, mandal village. ఇక్కడ ఒక దట్టమైన అడవిలో ఒక పురాతనమైనటువంటి ఒక గుడి ఉంది. ఆ గుడి గురించి ఎవరికి తెలియదు, ఒకసారి మనం తెలుసుకుందాం రండి. నాకు ఎలా తెలుసు అంటే ఇది మా తాతని మా నాయనని అందరిని అడిగి తెలుసుకున్న ఒక పురాతనమైన గుడి ఇది. ఇది ఎక్కడ లేదండి, ఒక మా చేను దగ్గరనే ఉంది. ఇది చౌడపూర్ నుంచి ఒక మూడు కిలోమీటర్. ఈ గుడి వెంకటేశ్వర గుడి అంటారు ఇక్కడ. ఇది ఏ ఇక్కడే చూస్తున్నారా, ఇక్కడ దేవుళ్ళు ఫస్ట్ గుడి లోపల ఒకసారి మంచి దేవుళ్ళు ఉండే ఇక్కడ. ఈ ఈ దేవుళ్ళు ఉండే ఇక్కడ. అయితే ఏమైందంటే అప్పుడు దొంగలు దొంగలు దొంగల బారిన పడి ఈ యొక్క విగ్రహాలన్నీ నరికేయడం జరిగింది. ఇది అప్పుడు పామండ రామస్వామి తెలుసుగా మీకు, లక్షల దగ్గర అంత పెద్ద ఎత్తున ఇక్కడ జాతర అయ్యేది. కానీ మొత్తం ఇక్కడ విగ్రహ దొంగలు వచ్చి విగ్రహాలు ధ్వంసం చేసి ఇక్కడ ఉన్న బంగారం అవన్నీ తీసుకొని వెళ్ళిపోయేవారు. ఇవన్నీ నరికేయడం జరిగింది ఇక్కడ. ఇవన్నీ ఓ ఇక్కడ ఇవన్నీ ఇంత పెద్ద గుడి ఈ అడవిలో ఉందంటే కూడా చాలా మందికి ఎవరికి తెలియదు. కానీ మనము ఇంత మా వాళ్ళు కూడా అప్పుడు దేవునికి పూజ చేసుకొని అవన్నీ చేసుకొని ఇక్కడ పంటలు చేసేవాళ్ళు వీళ్ళంతా. ఇగో ఇవన్నీ నరికేయడం జరిగింది దొంగలే. ఇంత పెద్ద విగ్రహాలు దొంగలు వచ్చి ఇక్కడ నరికేయడం జరిగింది. ఇవన్నీ అన్ని దొంగల బారిన జరిగింది. ఓ ఇక్కడ పెద్ద గుంత ఉంది కదా ఇక్కడ, ఈ గుంత ఇక్కడనే ఇక్కడ గజస్తంభం ఉండే పెద్ద ఇక్కడ ఈ గజస్తంభం ఉండే కూడా ఇక్కడ ఇంత పెద్ద గుంత ఎందుకు పడిందని వాళ్ళు తాత వాళ్ళంతా వచ్చి చూస్తే వాళ్ళు నైట్ ఇక్కడ కూడా ఉండేది. చూస్తే వాళ్ళు కొందరు చాలా మంది దొంగలు వచ్చి ఇక్కడ దూకొని ధనం తీసుకొని వెళ్ళిండ్రని మా పెద్దవాళ్ళు చెప్తుంటారు. ఈ గుడి వెనకాల కూడా ఒక పెద్ద బండ మీరు చూపిస్తారండి. ఈ బండ ఇంచుమించు చాలా పెద్ద ఉంటది ఇక్కడ ఈ బండ. అప్పుడు ఈ బండ దగ్గర ఇక్కడ మా మా నాయన వాళ్ళు మా తాత వాళ్ళు మా వాళ్ళు వచ్చి ఇక్కడ వరి పంటలు పండించేసి ఇక్కడనే మొత్తం ఈ బండ దగ్గర వడ్లు ఆరబెట్టుకునేవారు, ఎండపోసేవాళ్ళు వీళ్ళంతా. చాలా పెద్ద ఉంటది ఈ బండ. ఇక్కడ చూస్తున్నావా దట్టమైన అడవి ఇక్కడ ఇదంతా. ఈ అడవి మధ్యలో ఉంది ఈ గుడి. ఇదే బండ మీద ఇదే బండ మీద మా వాళ్ళంతా పంటలు చేసేవాళ్ళు ఇక్కడ మొత్తం. వర్షాకాలం వస్తే ఇంచుమించు ఇక్కడ వాటర్ చాలా పెద్దగా పోతుంది. ఇక్కడ చాలా పెద్ద అంటే చాలా పెద్ద అవుతుంది. ఆ కింద ఒకటి గుండం ఉంటది ఇక్కడ, ఒక చిన్న ఒక గుండం ఉంటది. చూద్దాం ఒకసారి రండి ఆ గుండం దగ్గర. గుండం ఇక్కడనే ఉంటది, పెద్ద గుండము. అసలు ఇదే ఇక్కడనే ఉన్నది చూడండి, చూడండి అక్కడనే ఉంది గుండము. ఇంత పెద్ద గుండం ఇక్కడ. ఇప్పుడు ఈ గుండం ఈ గుండంలో చాలా మంది అప్పుడు కొందరు భక్తులు కూడా వచ్చేవారు అంట. అప్పుడు వచ్చి గుండంలో స్నానం చేసుకుని ఆ గుడి దగ్గరికి వచ్చేవాళ్ళంతా.
గుడి.
వాళ్ళ గుడి పక్కన జస్ట్ ఒక వంద మీటర్లు తీసుకుని వెళ్ళిపోయేవారు.
ఆ వచ్చి వాళ్ళ మొక్కులు.
ఈ గుండం కుచ్చపైన ఉంటది, ఈ యొక్క కుచ్చపైన ఉంటది హనుమాన్. మీకు కనిపిస్తున్నచ్చు ఈ యొక్క విగ్రహం హనుమాన్ టెంపుల్. హనుమాన్ హనుమాన్ విగ్రహం అంటే ఏదో మన విలేజ్లలో గుడిలో ఉండేటట్టు అట్లా కాదు హనుమాన్ టెంపుల్. హనుమాన్ విగ్రహం అంటే ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇక్కడ రండి, కొంచెం కుచ్చ ఎక్కాలి. ఈ కుచ్చ ఎక్కిన తర్వాత మనకు కనిపిస్తుంది విగ్రహము. ఈ యొక్క విగ్ర విగ్రహం ప్రత్యేకత ఏంటంటే మెయిన్ ఆ గుండుకు, పెద్ద గుండుకు, ఆ గుండుకు ఆ విగ్రహం ఉండడం అంటే ఆషామాషా కాదండి. ఒక మనము కొన్ని అప్పుడున్న రాజులు కానీ అప్పుడున్న మనుషులు ఇలా చేయడం జరుగుతుంది. ఆ గుండుకు హనుమాన్ విగ్రహం అంటే అంత పెద్ద మనకు ఉండడం. చాలా మంది కూడా ఈ గుడి ఎక్కడ ఉందని తెలియదు. కొంచెం ఈ యొక్క గుడి గురించి కొంచెం ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి. తీసుకుపోయిన తర్వాత వాళ్ళు మనకు కొంచెం సహకరించి ఈ యొక్క గుడి డెవలప్మెంట్ చేస్తే బాగుంటుందని నా యొక్క కోరిక. ఇంకొకటి, చాలా మంది ఇక్కడ పర్యాటకులు కూడా కొందరు వస్తుంటారు, వచ్చి ఇక్కడ చూసి వెళ్ళిపోతుంటారు అప్పుడప్పుడు. అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి చూడండి. చూసినాక తర్వాత.